ఎందుకని తెలుపు పసుపు వర్ణాల పుష్పాలను సుబ్రహ్మణ్యుడి పూజలకు వినియోగిస్తారంటే కారణాలు: పసుపు అంటే తేజస్సు, తపస్సు, దాని సంకేతంగా కుంకుమ, శ్వేత పుష్పం ఇది శాంతికి సంకేతం. సో అందుకే నాగారాధనకు ఇవి వినియోగిస్తారు. అలాగే మరొకటి, కొన్ని చోట్ల ఒక్క కంకులను వినియోగిస్తారు. మైల కాని నీళ్లు ఏవి ప్రపంచంలో భూమి లోపల ఉండవు, కింద ఉండవు, అవి కొబ్బరి నీళ్లు. అలాగే దేవవృక్షం నీళ్లు. నాగులు పూర్వీకులంతా దేవలోకం నుంచి వచ్చారు. శేష వైకుంఠంలో ఉంటాడు, వాసుకి శివలోకంలో ఉంటాడు, తక్షక పాతాళలోకంలో ఉంటాడు, భూధర భూమిని మోస్తుంటాడు. సో నాగుల పూర్వీకులు మరొకరు ఇంద్రలోకంలో ఉంటాడు. అందుకు సర్పసూక్తలో ఈ లోకాలన్నీ చెప్పుకుంటూ వెళతారు. తరువాత నాగులను మూడు భాగాలుగా విభజిస్తారు. ఒకటి దేవనాగ. దేవనాగ అంటే ఇది నమ్మే వాళ్లకు దేవనాగులు అంటే ఎలా ఋషులుంటారో మనుషుల్లో మనుషుల్లాగానే ఉంటారు. కానీ చాలా కాస్మిక్ పవర్ ఉంటుంది వాళ్లకు. నాగుల్లో దేవనాగులు ఉంటాయి. అవి దైవ సర్పాలు. చూడడానికి వర్ణం బంగారు వర్ణంలో ఉంటాయి. నేను చూశాను. ఈ నాగుల తరహాలో సాధారణ నాగులు ఉండవు. వాటికి చాలా కాస్మిక్ పవర్స్ ఉంటాయి. కేవలం గాలిని పీల్చుకుంటూ హిమాలయాల్లో ఎంతోమంది ఋషులున్నట్లు దేవనాగులకు ఆ సామర్థ్యం ఉంది. సూర్యుడి వెలుగు సంగ్రహించి బ్రతికే సామర్థ్యం ఉంటుంది. గాలిని పీల్చుకుంటూ బ్రతికే నాగులు ఉంటాయి. ఎన్నో పురాణాల్లో గమనిస్తే తక్షకుడు రెక్కలు విప్పుకొని గగనలోకాలకు వెళ్ళే వర్ణ చిత్రాలు ఉన్నాయి. అదేవిధంగా ఈజిప్టు, సింగపూర్ దేశాల దేవత డ్రాగన్, అది సర్పమే. దానికి రెండు బంగారు రెక్కలుంటాయి. చైనాలో శ్వేత సర్పాలు ఉంటాయి. మన పురాణాల్లో వాటిని శ్వేతనాగులు అంటారు. నేను చిన్నప్పుడు శ్వేతనాగును ఒక తొట్టిలో చూశాను. నా అనుభవం, అబద్ధం చెప్పకూడదు కదా, చూసింది చూశానని చెప్పాలి. దేవనాగులను కూడా చూశాను. అలాగే నాగమణి ఉందా? ఇటీవలే నాగమణిని నేను మా గ్రామంలో చూశాను. అదే కాకుండా నేపాల్ దేశంలో పశుపతినాథ గుడిలో స్పర్శమణి, నాగమణి ఇలా ఐదు రకాల మణులు ఇప్పటికీ పశుపతినాథ గుడిలో ఉన్నాయి. కావాలంటే వెళ్ళి చూడవచ్చు. ఈ అన్ని కథలు విషయాలు ఆస్తికులకు సంబంధించినవి, నాస్తికులకు కాదు. వీళ్ళు ప్రకృతికి సహాయకారి జీవి అని వాటిని గౌరవిస్తారు. ఆస్తికులు ఆరాధన చేస్తారు. అందుకే నాస్తికులు కంటికి కనిపించేది నమ్మేవాళ్ళు. నాస్తికులు చెడ్డవాళ్ళు కాదు. రైతులకు సహాయం చేసే జీవి. ప్రజలకు దేవుళ్లకు అన్నం పెట్టే రైతులకు వాళ్ళ పంటలను రక్షించే జీవి ఏదంటే అది సర్పం. పూర్వం వీటిని క్షేత్రపాలకులు అని కూడా పిలిచేవాళ్ళు.
చిన్న లాజిక్, బంగారానికి రక్షణ దేవత ఎవరు? అనంత పద్మనాభ ఆలయంలో సర్పబంధం చేసిన గది ఉంది. వాటిని రక్షించే దేవత. అందుకే అవి నిధులకు దేవతలు. ఎక్కడైతే నాగుల పూజ ఆచరణ, ఉపాసనలు, నాగులకు ఇచ్చే విలువ తగ్గిపోతుందో ఆర్థిక కష్టాలు వస్తాయి, సంతాన సమస్యలు వస్తాయి, వివాహ సమస్యలు వస్తాయి. దాన్నే సర్పదోషం అంటారు, లేదా కాల సర్పదోషం అంటారు. కాలం అంటే సమయం. అందుకే వాటిని చంపినప్పుడు ప్రాయశ్చిత్తం చేయాలి. కారణం ఏంటి? పవిత్ర జీవి ప్రపంచంలో. ఎలా చెట్లల్లో అశ్వత్థ ప్రత్యేకమో, మొక్కల్లో తులసి ప్రత్యేకమో, అలాగే జీవుల్లో సర్పాలు, ఆవులు ప్రత్యేకం. ఇది సనాతన ధర్మం నమ్మేవాళ్లకు. ఆధ్యాత్మిక లాజిక్ ఏంటంటే, నాగా అంటే కుండలిని శక్తి. మన దేహంలో ఉండే వీర్యం అదే పైముఖంగా వెళితే మోక్షానికి వెళుతుంది. సప్త చక్రాలు అవుతాయి. అవే తిరుమలలో ఉండే ఏడు వాకిళ్ళు. మన దేహంలో ఉండే ఏడు చక్రాలు ఆధ్యాత్మిక పరంగా నాగులను ఆరాధన చేస్తే కుండలిని శక్తి ఉత్తేజితమై పైకి వెళ్ళి వికసిస్తుంది. అందుకే దేవతా ఋషుల వెనక నాగపడగలు ఉండడానికి కారణం. నాగులు మన దేహంలో ఉండే ఆర్ఎన్ఏ డిఎన్ఏ కాన్సెప్ట్కు సంబంధించినవి. ఇలా ఉంటుంది ఆర్ఎన్ఏ డిఎన్ఏ. సూర్యనాడి, చంద్రనాడి, మధ్యలో సుషుమ్నా నాడి. నాగరాజు మంత్రం ఇదే. ఓం నమో భగవతే కామరూపిణే మహాబలాయ నాగాధిపతయే అనంతాయ స్వాహ. దాని అర్థం ఏంటి? అనంత అంటే అంతం లేనిది, భగ అంటే అగ్ని. మన దేహంలో ఉండే శక్తి కామం, దాని దేవత సర్పం, దాని సంకేతమే సర్పం అంటారు. ఆ శక్తి భోగరూపంలో జననాంగాల ద్వారా బయటకు వచ్చి మహిళల జనాంగాలను చేరుకుంటే మనిషి రూపధారణ చెందుతాడు. అదే యోగ రూపంలో సుషుమ్నా ద్వారా పైకి వెళితే అది ఆత్మ సాక్షాత్కారానికి వెళ్ళి నిలుస్తుంది. ఇక్కడ అంటే అది సర్పం, వీర్యం ఇక్కడికి చేరుకున్నాక అది ఓజస్సు. అందుకే బ్రహ్మజ్ఞానుల ముఖాలు వెలుగుతూ ఉంటాయి. సంసారులకు ప్రభ ఉండదు, వాళ్ళు భోగంలో ఉంటారు. యోగులకు చుట్టూ ప్రభ ఉంటుంది, దేవతలకు ఉంటుంది. అందుకే ప్రభావళి అంటారు. దేవతల్లో చాలామంది సర్పాలను ఆభరణంగా ధరిస్తారు. దానర్థం అది కుండలినీ శక్తి. జ్ఞానాభరణం ధరించినవాడు శివుడు. చాలామంది కామెంట్లు చేస్తుంటారు, శివుడు భస్మం పూసుకుంటాడు, శివుడు పామును ధరిస్తాడు, శివుడు చంద్రునిని తలపై ధరిస్తాడు, రుద్రాక్షలు వేసుకుంటాడని. శివుడి భస్మం అంటే మళ్ళీ మళ్ళీ అగ్నిలో వేసినా మారిపోనిది ఏదంటే అది భస్మం. అంటే అనంతం, ఆది అంతం లేనిది. అలాగే సర్పం అంటే జ్ఞానం, శివుడి ఆభరణం. రుద్రాక్ష అంటే అగ్ని, రుద్రాగ్ని, జ్ఞాన వైరాగ్యం మని అది. అలాగే చంద్రుడు అంటే శాంతికి సంకేతం.
కపాలం అంటే ఇక్కడి నుంచి వీర్యం పైకి వెళ్ళి కపాలానికి చేరుకొని కపాలంలో నిక్షిప్తమవుతుంది, అమృతంగా మారుతుంది. పీనల్ గ్లాండ్ అమృతాన్ని మృత్యువును దాటేవాడు. అందుకే శివుడు కపాలంలో నీళ్లు తాగుతాడు. మనం సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల శివుడి రూపం మనకు విచిత్రంగా అనిపిస్తుంది. అలాగే అతడు పులి చర్మంపై కూర్చుంటాడు. పులి అంటే వైరాగ్య జ్ఞానం. వైరాగ్యం ఉన్నవాడికే జ్ఞానం సిద్ధించేది. అతడే శివుడు. అతడు చిన్ముద్రలో కూర్చుంటాడు. సదాశివుడు ఎల్లప్పుడూ ఈ ముద్రలో చిన్ముద్ర శాంత రూపంలో ఉంటాడు. అతడి ముఖం ఆనందమయంగా ఉంటుంది. అతడి జ్ఞానం ఇంద్రియాల ద్వారా బయటకు వెళ్ళదు, అతీంద్రియంగా పైకి వెళుతుంది. దేవుడిని నమ్మేవాళ్ళు నాగులను పూజ్యభావంతో చూడండి. దేవుడిని నమ్మని వాళ్ళు ప్రకృతిని రక్షించే జీవిగా చూడండి. ఇలా రెండు విధాలుగా పాములను రక్షించుకోవాలి. అందుకే దేవుడి సృష్టిలో మనుషులకు ప్రాముఖ్యత ఎందుకంటే మెదడు ఇచ్చాడు, ఆలోచనా శక్తి ఇచ్చాడు, రక్షించే స్థానం తీసుకుంటాడనే నమ్మకంతో. అయితే అదే మనుషులు పాములను చంపి వ్యాపారం చేస్తున్నారు. తర్వాత తరాలు ఈ పనులు చెయ్యొద్దని నా విన్నపం. శిలారూపంలో ఉండే చైతన్య రూపి నాగులకు పాలు పోయడం కంటే వాటి సంతానాన్ని రక్షించడం అత్యుత్తమ పూజ. అందుకు పాములకు ప్రాణులకు సృష్టించబడ్డ అడవులను, ప్రదేశాలను వాటికే వదిలేయాలి.